Hi friends, welcome to Somu competitive guidance. Telangana నిరుద్యోగులకు మరొక ఇంపార్టెంట్ అప్డేట్ తోటి మీ ముందుకు రావడం జరిగిందనమాట అండి. ఇది చూసుకున్నట్లయితే కనుక అంగన్వాడీలో చూసుకున్నట్లయితే కనుక కొలువుల జాతర అని చెప్పేసి మనకు ఆర్టికల్ రావడం జరిగింది. మొత్తం 14,236 పోస్టులకు భర్తీ కసరత్తు చేస్తున్నట్లుగా మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదల చేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలపడం జరిగింది. ఆ దిశగా వేగంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రి సీతక్క ఆదేశాలు ఇచ్చినట్లుగా మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. మొత్తం 14,236 పోస్టులు మనం చూసుకున్నట్లయితే కనుక ఈ పోస్టులు అనేటువంటిది చూసుకున్నట్లయితే ఆగస్టు మొదటి వారంలోనే నోటిఫికేషన్ ఇస్తారనమాట. ఎందుకని చూసుకున్నట్లయితే కనుక మనకి ఆగస్టు 2 లేదా 3వ వారంలో చూసుకున్నట్లయితే మనకి స్థానిక ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ఈ లోపే మనకి చూసుకున్నట్లయితే ఆల్రెడీ నేను మీకు ప్రీవియస్ వీడియోలో తెలపడం జరిగిందనమాట. ఫస్ట్ gpo నోటిఫికేషన్, దాంతోపాటుగా anganwadi నోటిఫికేషన్లు లేకపోతే ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేస్తారని చెప్పేసి నేను వీడియో అనేటువంటి చేయడం జరిగిందనమాట. మీరు ఇంకా వీడియో చూడనట్లయితే చూడండి. కంపల్సరీగా నోటిఫికేషన్స్ అనేటువంటిది ఎందుకు విడుదల చేస్తారనేటువంటిది కాన్సెప్ట్ కూడా మీకు అందులో తెలపడం జరిగిందనమాట. సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అదే రకంగా I card అనేటువంటిది మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి anganwadi కేంద్రాల్లో పెద్ద సంఖ్యలో ఖాళీలను భర్తీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందనమాట. ఇందు గురించి ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదల చేసేందుకు రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ ఉన్నతాధికారులు వేగంగా కసరత్తు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా 14,236 పోస్టులు ఖాళీగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం anganwadi కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్యా బోధనతో పాటుగా పోషకాహారం అందించేటువంటి అంశంపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సాధించడం జరిగిందనమాట. ఈ anganwadi సిబ్బందికి చూసుకున్నట్లయితే కనుక నియమానికి ప్రత్యేక రోస్టర్ విధానం అనేటువంటిది కూడా తీసుకొస్తున్నట్లుగా తెలపడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రత్యేక రోస్టర్ అనేటువంటిది అమలు చేస్తున్నట్టుగా, అంటే నార్మల్గా ఉన్నటువంటి సిటీస్తో పాటుగా చూసుకున్నట్లయితే ఏజెన్సీలో ప్రత్యేక రోస్టర్ విధానం అనేటువంటిది అమలు చేస్తున్నట్లుగా దీని గురించి చెప్పేసి నలుగురు అధికారులతోటి ప్రత్యేకమైనటువంటి కమిటీ కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. anganwadi కేంద్రాల్లో టీచర్లు అదే రకంగా హెల్పర్ నియామకానికి ప్రత్యేక రోస్టర్ విధానాన్ని తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మైదాన ప్రాంతాల్లో సాధారణ రోస్టర్ అమలు చేసినప్పటికీ ఏజెన్సీ ప్రాంతాల్లో మాత్రం ప్రత్యేకమైనటువంటి రోస్టర్ అమలు చేయాలని చెప్పేసి ఏజెన్సీ ప్రాంతాల్లోని గిరిజనులకు, ఆదివాసులకు ఎక్కువ అవకాశాలు కల్పించేటువంటి దిశగా ఈ రోస్టర్ పాయింట్లు సమకూర్చాలనేటువంటి సమాచారం అనేటువంటిది ఇవ్వడం జరిగిందనమాట. ఇందుకోసం రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ సంచాలకురాలు జి సృజన ప్రత్యేకంగా నలుగురు సభ్యులతో అధికారులతో కమిటీ అనేటువంటిది ఏర్పాటు చేసడం జరిగిందనమాట. రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ సంయుక్తంగా సంచాలకురాలు అయినటువంటి జీకే సునందనతో పాటుగా హన్మకొండ జిల్లా సంక్షేమాధికారి జయంతి, ఉట్నూరు జీడీపీఓ మిల్కా, అదే రకంగా డైరెక్టరేట్లోని సూపరింటెండెంట్ ఎం శేషు శేషు పద్మ సభ్యురాలుగా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఏపీ, కర్ణాటక రాష్ట్రాల్లో అనుసరిస్తున్నటువంటి విధానాలపై కమిటీ అధ్యయనం చేస్తుంది. అనంతరం నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించడం జరుగుతుంది. రాష్ట్రంలో 14,000 anganwadi టీచర్లు, హెల్పర్ల పోస్టులకు ఖాళీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోస్టర్ విధానం అనేటువంటిది ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకోవడం జరిగింది అనమాట అండి. ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక 14,236 పోస్టుల్లో మనం చూసుకున్నట్లయితే కనుక anganwadi పోస్టుల్లో ప్రత్యేక రోస్టర్ విధానం అనేటువంటిది ఏజెన్సీ ప్రాంతాలకు, ఆదివాసీ ప్రాంతాలకు ఇది ఎక్కువ తీసుకొస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్తో కూడినటువంటి వీడియో. మరిన్ని అప్డేట్స్ గురించి మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు చూసుకున్నట్లయితే కనుక ఆల్ నోటిఫికేషన్ అనమాట అండి. ఆల్ నోటిఫికేషన్ అని మీరు క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. తద్వారా వారికి ఈ ఎవరైతే anganwadi కేంద్రాలు ఉన్నటువంటి వారికి ఉన్నారో వారికి సంబంధించినటువంటి రీచ్ అవ్వడానికి ఇది ఒక పాసిబిలిటీగా పనిచేస్తుంది కాబట్టి తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.